Hello my dear YT family, good afternoon. So ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ బ్లాగ్ అనమాట. మేమైతే బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, మేమైతే ఒక మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము. మా పాప పుట్టిన తర్వాత మా డాడీ అయితే మొక్కారు, మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 25 మెంబర్స్ దాకా చిన్న పెద్ద అందరు కలిసి. సో ఆ బ్లాగ్ అయితే మీకు చూపిస్తున్నాను, సో don't miss, చూసేయండి. సో ఇక్కడైతే మా కార్ డిక్కీ అయితే ఖాళీ అయిపోయింది, సామాన్ అంతా దించేసాం అనమాట. సో పాప మొక్కు కదా, తప్పకుండా పాప ఉండాలి కదా. సో ఇందులో పాపని అయితే సెక్యూర్గా ఇందులో పడుకోబెట్టాను. సో ఇది మా వెహికల్. సో నెక్స్ట్ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడ నాస్టా అయితే చేస్తున్నారు. ఇది మా అనదర్ కార్. మా తమ్ముడు గారు అయితే టిఫిన్ చేస్తున్నాడు. తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి మాట్లాడించడానికి వచ్చాడు అనమాట. ఇక్కడైతే వాటర్ can ఒకటైతే టెంపరీగా అయితే పెట్టాము. సో ఇక్కడ వచ్చి వామిక హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అత్త హాయ్ చెప్పు,
ఇది లెఫ్ట్ హ్యాండెడ్ అన్నమాట.
ఇక్కడ మా వదిన అయితే అందరికీ టిఫిన్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అండ్ ఇక్కడ మా ఒక పోలీస్ వాళ్ళు వచ్చేసి, అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి, ఇక్కడ మీరు లొకేషన్ ఖాళీ చేయాలి, మేము క్లీనింగ్ సెక్షన్ నడుస్తుంది, మా హయ్యర్ అథారిటీస్ వస్తారు, చెక్ చేస్తారు, అది ఇది అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు ఎంత సెటప్ చేసుకున్నాము, మళ్ళీ ఎలా వెళ్తాము అని అన్నారు. సో అక్కడ క్రౌడ్ చూసారా, ఈసారి సండే ఏంటో చాలా క్రౌడ్స్, అప్రాక్సిమేట్లీ 30 వెహికల్స్ వరకు ఉన్నాయి. ఫుల్ క్రౌడ్ అసలుకి. మేము ఎర్లీగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం కాబట్టి అయింది, లేదంటే కష్టమయ్యేది. సో ఇక్కడ ఇంకో మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారన్నమాట మా ఊరు నుంచి. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. సో ఇదన్నమాట వీడియో.
ఏ నిక్కీ హాయ్ చెప్పు. ఏ క్యూట్గా రెడీ అయ్యింది మా నిక్కీ పిక్నిక్ వచ్చినట్టు, అలా మమ్మీతో మ్యాచింగ్.
చూసారు కదా, పబ్లిక్ ట్రాక్టర్స్తోని, కార్లతోని, ఆటోలతోని వస్తూ ఉంటారనమాట. ఇది టెంపుల్. నేను లోపలికి వెళ్ళి తీయడానికి కుదరలేదు, అందుకే దూరం నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ మా డాడీ మళ్ళీ అక్కడ నుంచి సెటప్ అంతా తీసుకొచ్చేసి వేరే లొకేషన్కి అయితే మార్చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ కటింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. గ్యాప్లో మా పాప ఏడవడం వల్ల నేను మధ్యలో కట్ అయిపోయింది అనమాట షూట్. సో ఇక్కడ మా పాప ఏడుస్తుంటే
చూడు వామికి ఎలా ఏడుస్తుందో మా పాపను విన్ని ఎత్తుకుంటే.
దీంట్లో మళ్ళా సెల్లా
యూట్యూబ్లో కనబడతావే. హాయ్ చెప్పు.
ఇగో 10-12 మందికి మనం చేసేటి వంటలు
ఆనియన్ వస్తే ఏడుస్తుంది అది.
ఎంతమంది
అదే 10-12 మంది మొగోళ్ళ అరే అనుకో మాడోళ్ళే
మీరు అటేనా?
ఏంది సాంబార్ సాంబార్ ఏదే తెచ్చిద్దాం పోరా అన్ని ఒకసారికి.
చేసే నువ్వు చేసే పంపు.
ఇక్కడ మా క్యూటీ పై వాళ్ళ డాడీతో ఆడుకుంటుంది.
కానీ
క్యూటీ పై.
అరే లడ్డు ఇక్కడైతే పాలకూర పెసరపప్పు మా డాడ్ చేస్తున్నాడు అనమాట, కలుపుతున్నాడు, వదిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. ఇక్కడ మా గ్యాంగ్ అంతా కూర్చొని చిట్ చాట్ అయితే చేస్తున్నాం. మా వదిన వాళ్ళు ఇప్పుడే జాయిన్ అయ్యారు. ఎల్లో కలర్ డ్రెస్ మా అన్నయ్య కూతురు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆలు వంకాయ టమాటా చాలా ఎమ్మీగా అయిందంట. మాకు పత్యం కదా, సో తినలేము. పాలకూర పెసరపప్పు లైట్గా టేస్ట్ చేసాము, కానీ చాలా టేస్టీగా అయిందండి బాబోయ్. చూసారు కదా, పాలకూర పెసరపప్పు అయితే దించేశారు. నెక్స్ట్ వంకాయ కర్రీ పెట్టారు. నెక్స్ట్ రైస్ అయితే కడిగి ఒక పక్కన పెట్టేసుకున్నారు. ఆ తర్వాత కలిపేసి పెట్టచ్చు అని చెప్పేసి మా వాళ్ళు అయితే సరదా సరదాగా ముచ్చట పెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి అందరూ ఇంకా ఏదో కన్వర్సేషన్లో ఉన్నారు పాపల విషయంలో. సో ఇక్కడ ఇద్దరు పిల్లలు పడుకోబెట్టుకున్నాం కదా, మా అన్నయ్య కూతురు నా పాప ఇద్దరు పడుకున్నారు, ఆడుతున్నారు. వాళ్ళ మీద డిస్కషన్స్ అనమాట అందరు కూర్చొని. ఇక్కడ మా గ్యాంగ్ అంతా, తొట్టి గ్యాంగ్ అంతా ఆడవాళ్ళ ముచ్చట్లు పెట్టేసుకుంటున్నాం. మా మమ్మీ అయితే అక్కడ దొండకాయ కర్రీ చేస్తుంది. నాకు మా వదినకి ఇద్దరికి అవి వంకాయ అండ్ పెసరపప్పు తినమని చెప్పేసి. సో ఇక్కడైతే వంటలు అయితే రెడీ అయిపోయాయి ఆల్మోస్ట్. ఓకే, ఇంకా తినడం ఒకటే బ్యాలెన్స్. తినే క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, సారీ ఫర్ that. కుదిరితే యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ స్కిప్ అయిపోయింది, అది డిలేట్ అయిపోయింది. నెక్స్ట్ తినేసాక టీ అయితే పెట్టడానికి పాలు మరిగించుకున్నారు. సో అందరు టీ అయితే తాగేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా బుల్లి బుల్లి బేబీస్ ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు. అది పడుకుంది, దాన్నేమో తెగ డిస్టర్బ్ చేస్తుంది మా బుల్లి, ఆట ఆడేస్తుంది దాంతో. అదేమో సిన్సియర్గా పడుకుంది పాపం బుజ్జి తల్లి, అటు తిరిగి అటు చూస్తుంది. ఇంకా చివరిగా అది ఎంత లాగినా రావట్లేదు అని చెప్పేసి మా వదిన దాన్ని టర్న్ చేసింది. అయినా కూడా అది పాపం సైలెంట్ కిల్లర్ అనమాట. అది మాదేమో అల్లరి పిడుగు. ఇలా వీళ్ళని ఆడుకుంటూ చూసి అందరు సంబరపడిపోయారనమాట. ఇద్దరికి 23 డేస్ అయితే డిఫరెన్స్. నా పాప 23 డేస్ చిన్నది. సో మా వదిన చూడండి టర్న్ చేసింది దానిని. ఇంకా అప్పుడు ఇది కూడా ఉంగు అని చెప్పి నవ్వడం స్టార్ట్ చేసింది నా చిన్న తల్లి. ఆరెంజ్ డ్రెస్ పాప పేరేమో మనస్విని, నా పాప పేరేమో తనస్వి. సో అనుకోకుండా వాళ్ళ నేమ్స్ కూడా సింక్ అయ్యాయి. అది చూడండి ఎంత యాక్టివ్గా ఆడిపిస్తుంది దాన్ని, అది కూడా అలాగే చూస్తుంది దానికి దాని సైడ్. ఇంకా నా పాపకు కొంచెం నెయిల్స్ ఉండడం వల్ల అది గీరుతుందేమో అని చెప్పేసి నేను బ్యాక్ సైడ్ అయితే లాగేసుకున్నాను. అయినా అది దాని వైపే వెళ్తుంది ఆడుకుంటామని చెప్పేసి. అది చాలా ముద్దుగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా వదినలతో మేమైతే రీల్స్ చేసాము. ఇదైతే నా క్రియేటివిటీ అనే చెప్పేసుకోవచ్చు. ఇలా చేద్దాం బాగుంటుందని చెప్పేసి అన్నాను నేను. దీనికి మ్యూజిక్ అయితే యాడ్ చేసాము, కాకపోతే కాపీ రైట్స్ కారణంగా నేను మ్యూజిక్ అయితే తీసేసాను. సో వీళ్ళంతా నాకు వదినలు అవుతారు, నేను ఒక్కదాన్నే వాళ్ళందరికంటే చిన్న. సో ఇదైతే కపుల్స్ అన్నమాట, వీళ్ళందరూ కూడా అన్న వదినలు కపుల్. ఇదైతే రెడ్ కలర్ దుపట్టా వేసుకుంది కదా, ఆ వదిన అయితే సజెస్ట్ చేసింది అన్నమాట. ఈ క్లిప్ మాత్రం చాలా ఎంజాయ్ చేసాము ఈ షార్ట్ గ్యాప్లో. ఇవంతా ఓన్లీ లేడీస్ సెక్షన్ అన్నమాట.
చాలా అంటే చాలా టైం పాస్ అయిపోయింది. లాస్ట్ తిన్న తర్వాత కాఫీ, టీ వగేరా తాగిన తర్వాత ఈ రీల్స్ అయితే చేసాము. సో మీకు ఎవరైనా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు రీల్స్ చేయాలి అనుకుంటే ఇలాంటి రీల్స్ అనేవి. మేము వెళ్ళిన ఏరియాలో నో నెట్వర్క్ అనమాట. అందుకోసమే ఇలాంటి రీల్స్ అనేవి చేసి తర్వాత మ్యూజిక్ యాడ్ చేసుకున్నాం. Thanks for watching.